నమస్కారం. ఈ పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి ప్రొఫెసర్, సామాజిక విశ్లేషకులు, అట్లాగే చాలామంది కవిత్వంలో చాలా గొప్పగా కలవరిస్తారు, పలవరిస్తారు. జీవితం దగ్గరికి వచ్చేసరికి, ఆచరణ దగ్గరికి వచ్చేసరికి అది ఉండదు. కాబట్టి కవిత్వాన్ని జీవితం చేసుకోవడం, సాహిత్యాన్ని పాఠం చేసుకోవడం, ఈ రెండింటినీ తెలిసి అడుగులు వేస్తున్నటువంటి నా మిత్రుడు head of the department Telugu Kashim గారు, అట్లాగే మెర్సీ మార్గరెట్ గారు, ఆమె కవిత్వానికి ఒక నజరానా, మా నడిగూడెం నజరానా, మా మునగాల పరగణ, మా పరగణ మెర్సీ మార్గరెట్ గారు, గుడిపల్లి నిరంజన్ గారు, ఇప్పుడు దాకా చెప్పిన బుక్ ఫేరు అది ఇంత కూడా మీ చంద్రమోహన్ గారు నేను కలిసి పనిచేస్తున్నాం. హైదరాబాద్ బుక్ ఫేర్ నిర్వాహకుడిగా కాకుండా ఈ మధ్య ఆయన పుస్తక ప్రచురణ చేస్తున్నాడు. ఎంత జాగ్రత్తగా చేస్తున్నంటే ఇప్పుడు పుస్తకం ఇచ్చేదాకా మా చంద్రమోహన్ ఏ పుస్తకం వేశాడని నాకు తెలియదు, అంత జాగ్రత్త పరుడైనటువంటి మా చంద్రమోహన్. అట్లాగే శ్రీనివాసులు గారు, జయప్రకాష్ గారు, ఈ పుస్తకం కవి, అట్లాగే ఏ పేజీలో ఏ అక్షరం చూసినా ఆకట్టుకోవడానికి కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కవిత్వానికి ఈ తరానికి కొత్త వాగ్దానం చేస్తున్నటువంటి చింతకింది శివశంకర్ గారు, మిత్రులారా, ఈ సభలో ఉన్నటువంటి పెద్దలు, ఒక కార్యక్రమాన్ని పెద్దలు కూడా ఆశీర్వదించాలంటారు కదా, అంటే ఆశీర్వాదం అంటే మళ్ళీ మీరు దాన్ని ట్రెడిషనల్ అని అదని ఇదని మళ్ళీ ఏమంటే క్లాస్ రూమ్ చేయమాకండి. మా వేముల ఎల్లయ్య గారు, దళిత కవిత్వానికి జెండా పట్టుకొని తిరిగిన వేముల ఎల్లయ్య గారు, అట్లాగే హైదరాబాద్లో ఆయన చేసే ఉద్యోగం ఎవరికి తెలియదు కానీ భూమి మీద ఆయన కవిత్వ జెండా పట్టుకొని తిరిగే చీకోలు సుందరయ్య గారు, ఆయన చాలా వరకు అవార్డులు కూడా ఇస్తుండే. ఆ అవార్డులు అంటే చాలా కవులందరికీ మహా క్రేజ్ ఉండేది. ఎట్లా ఎప్పుడైనా సరే ఆయన ఇచ్చే అవార్డు నాకు వస్తుందా అని మీ మధ్యలోనే కూర్చున్నాడు చీకోలు సుందరయ్య గారు. మిత్రులారా, ఈ పుస్తకాన్ని ఇక్కడ ఆవిష్కరణ రవీంద్ర భారతిలో పెడితే నేను చెప్పా కాసిం గారికి, ఈ పుస్తకాన్ని ఇక్కడ ఎందుకు పెడుతున్నా, మాకు మంచి అవకాశం, యూనివర్సిటీకే వస్తాం, పిల్లగాళ్ళంతా అక్కడ బాగుంటారు కదా, క్లాస్ రూమ్లో పెడితే మంచిగా ఉంటుంది కదా అన్న. అంటే ఇక లేదన్నా, ఇక అది రవీంద్ర భారతిలో అని మన శివశంకర్ ఖరారైపోయిండని చెప్పంటే సరే అన్న.
పిల్లలు ఇక్కడికి వచ్చారు.
కానీ ఆర్ట్స్ కాలేజీలో తెలుగు డిపార్ట్మెంటే ఇక్కడికి వస్తుందని నాకు తెలియదు.
మొత్తం డిపార్ట్మెంట్ అంతా ఇక్కడికి వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏదో సాహిత్య సభల్లో సాయంకాలం రోజు ప్రతిరోజు నడుస్తుంది ఇది. ఇది ఒక రోజు కాదు కదా, ఇది ఓన్లీ ఆడియన్స్ మారుతుంటారు, వేదిక మారదు, మైకు మారదు, అతిథులు కూడా చాలా వరకు మారరు. రొటీన్ రొటీన్ కార్యక్రమం ఇది. కానీ నాకు ఇది రొటీన్ కార్యక్రమం లాగా అనిపించట్లే. ఇది కొంచెం ఆలోచించే ఆలోచనాత్మకమైనటువంటి సభలు కొన్నే ఉంటాయి, అన్ని సభలు ఉండవు. అన్ని సభలు ఉంటే ఓ అసలు తట్టుకోలేము మనం. మనం అక్కడ టర్కీలోనూ ఇంకెక్కడో జరిగిన మొత్తం మొన్న జరిగిన భూకంపం లాగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది, అది తట్టుకోలేము మనం. ఏదో అప్పుడప్పుడు వస్తుంటాయి భూకంపాలు, అప్పుడప్పుడు ప్రళయాలు వస్తుంటాయి, అప్పుడప్పుడు తుఫాన్లు వస్తుంటాయి, అప్పుడప్పుడు తీవ్రమైనటువంటి గాలులు వీచి చెంపలు చీరేస్తూ ఉంటాయి. అట్లాంటి చాలా కొన్ని సభలు ఉంటాయి. నాకు తెలిసి హైదరాబాద్ బుక్ ఫేర్ మనకి ఎట్లా జనం వచ్చి చూస్తున్నారు, ఎట్లా బ్రహ్మాండంగా పుస్తక ప్రియులు వస్తున్నారు. నాకు కొన్ని సభలకు జనం ఎక్కువ వస్తే కూడా నాకు కొంచెం ఒకసారి కొంచెం లోపల ఆందోళన కూడా అవుతుంది, ఎందుకు వచ్చిండ్రు ఇంతమంది అన్నది కూడా ఆందోళన అవుతుంది. ఎందుకు ఆందోళన అయిందంటే, మీరు చింతకింది శివశంకర్ పుస్తకాన్ని చూస్తున్నారు. నాకు ఒక నలభై యాభై సంవత్సరాలుగా తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి పుస్తకాలన్నీ గుర్తుకొస్తాయి. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ కిటకిటలాడిందంటే కొంచెం ఆందోళనకరమైనటువంటి శంఖారావం అని అర్థం. తెలంగాణ కవిత్వ సంకలనం పొక్కిలి పుస్తకావిష్కరణ సభకు మొత్తం కూడా నిండిపోయి బయట కూడా వచ్చి ఉన్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళకి అనుమానం వచ్చింది, ఏదో శంఖారావానికి శ్రీకారం చుడుతున్నట్టుంది, రెండు వేల రెండులో ఇది జరగబోతుంది, మలిదశ ఉద్యమానికి సంబంధించినటువంటి పరిస్థితి. అంతకుముందు దళిత కవిత్వానికి మా వేముల ఎల్లయ్య గారికి, మా అందరికీ మీకు పుస్తకం గుర్తొస్తుంది, కానీ మాకు మాకు మేమే గుర్తొస్తాం. దీంట్లో ఆయన అద్దం అని ఒకటి రాశాడు, అద్దం మీద కవిత రాశాడు. అటుపక్క సతీష్ చందర్, ఇటుపక్క లక్ష్మీ నరసయ్య, వీళ్ళు కూర్చొని చిక్కనవుతున్న పాట మీద జరుగుతున్నటువంటి చర్చ సందర్భంగా కూడా ప్రెస్ క్లబ్ కిటకిటలాడింది. అప్పుడు కూడా ఒక శంఖారావం అది కూడా. రెండవది నాకు బాగా గుర్తు, బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో అంటే సభలు సమావేశాలు ఎట్లుంటాయో చెప్తున్నాను మీకు. శివసాగర్ పుస్తకావిష్కరణ జరిగింది. గుడిపాటి వచ్చి ఇందాక సరిగ్గా ఎంఏ విద్యార్థి వచ్చి స్టూడెంట్ నన్ను అధ్యక్షుడిగా పెట్టడం నా జీవితంలో మర్చిపోలేని గొప్ప మెమరీ అని చెప్పినట్టుగానే శివసాగర్ పుస్తకానికి అధ్యక్షత వహించామన్నారు నన్ను. అంటే నేను ఎందుకన్నా దానికి తగను, నా కొడుకు పేరు శివసాగర్ అని పెట్టుకున్నాను కానీ షా మీద ఏదన్నా అక్షరం వస్తే పెట్టుకున్నా కానీ వాడు శివసాగర్ కాదు.
అని అంటే లేదు లేదని మా గుడిపాటి ఖాయం చేసినప్పుడు గుడిపాటి శివశంకర్ మన ఇచ్చినటువంటి శివసాగర్ పుస్తకానికి చేస్తే అప్పుడు అనిపించింది నాకు, చాలా వరకు ఇది శివసాగర్ పుస్తకావిష్కరణ సభ కూడా నిండిపోయింది. అట్లా ఈరోజు కూడా మీరందరూ రావడంతో ఒక గొప్ప పని ఏమిటంటే, మాకు ముప్పై నలభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి దళిత కవిత్వ మహోద్యమానికి రెక్కలు విప్పుకొని లేచినటువంటి సందర్భాలు మొత్తం కూడా గుర్తుకొస్తున్నాయి. ఆ సందర్భం నుంచి జరిగినటువంటి పరిణామాలు చాలా ఉన్నాయి. చిక్కనవుతున్న పాట, పదునెక్కిన పాట, ఈ రెండు పుస్తకాలు ఒక కొత్త శంఖారావం. వేముల ఎల్లయ్య నల్లగొండ నుంచి చేసినటువంటి శంఖారావం పూరిస్తే మొత్తం కక్క నవల తెలుగు సాహిత్యంలో ఒక అద్భుతమైనటువంటి గొప్ప ఆవిష్కరణ కక్క నవల. అట్లాగే తెలుగు సాహిత్యంలో వచ్చినటువంటి దళిత సాహిత్య పుస్తకాలు ఇప్పుడు దాకా మీ ముందు మాట్లాడినటువంటి చంద్రమోహన్ గారికి బాగా తెలుసు. ఆయన కూడా బాగా విద్యార్థి సంఘం సార్తోటి నేను కాసిం గారితో కలిసి పనిచేసిన అన్నటువంటి ఆ సంఘానికి ఆయన కూడా తెలుసు. వాళ్ళ సంఘం ఏం చేసిందంటే కవిత్వ పుస్తకాలు వస్తే కూడా అఖిల భారత రైతు సంఘం కార్యదర్శిని అధ్యక్షుడిగా ఒక దళితుణ్ణి నియమించే దశకు కవిత్వం తీసుకుపోయింది. అది చాలా గొప్ప విషయం. దళిత కవిత్వం చేసిన పని మామూలు పని చేయలే. దళిత కవిత్వం, బహుజన కవిత్వం మామూలు పని చేయలే. దళిత కవిత్వం నుంచి వేసిన ప్రశ్నలు మొత్తం కూడా చాలా వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో, అవిభక్త ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద పెను మార్పును తీసుకొచ్చాయి, ఒక గొప్ప కదలికను తీసుకొచ్చాయి. దాని తర్వాత జరిగినటువంటి పరిణామం మనకు మన తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ అస్తిత్వం వచ్చినటువంటి కవిత్వం తర్వాత రాష్ట్ర సాధన ఉద్యమం పద్నాలుగు సంవత్సరాలు జరిగినటువంటి పరిస్థితి. చాలా వరకు ఈ మధ్య కరోనా తర్వాత వచ్చినటువంటి కొత్త కాల కొత్త పరిస్థితి ఏంటంటే, అన్న మీరు రండి, ఒక కవి కవులు వస్తున్నారే, కవులు సమ్మేళనం ఉంది రండి అన్నాడు. ఎక్కడంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పెట్టినా ఉన్నారు, రెండు రాష్ట్రాల నుంచి వస్తున్నారు. సరే వస్తారేమో, పది ఇరవై మంది వస్తారేమో అనుకున్నా. అక్కడికి పోతే మొత్తం కూడా వెయ్యి మంది వచ్చి కూర్చున్నారు. సార్ వీళ్ళంతా ఎవరే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కౌలా అంటే మొత్తం కౌలేనే అన్నారు. వెయ్యి మంది కౌలా, తూగో నుంచి, పాగో నుంచి, కాకినాడ నుంచి, విశాఖ నుంచి నల్లగొండ వరకు వచ్చింది. వెయ్యి మంది వచ్చింది. కరోనా ఇచ్చిన పాఠం ఏంటంటే కవులను విపరీతంగా తయారు చేసింది, బ్రహ్మాండంగా తయారు చేసింది. వంటకాలు వండి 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 తయారు చేసింది. ఎవరు చూసినా కవిత్వమే. ఇప్పుడు వాట్సాప్ వచ్చింది కాబట్టి బ్రహ్మాండంగా వాట్సాప్లో గిర్రున తిరుగుతుంది కవిత్వం. కానీ దీంట్లో నాకు గుర్తుంచుకునే వాక్యం ఏదైనా కనిపిస్తుందా అని మాత్రమే వెతుకుతాం. కవిత్వం గుర్తుంచుకోవాలి. గుర్తుండే వాక్యం ఏదైనా ఉందా? ఇప్పుడే చెప్తున్నా, రైతు విత్తనాలు చల్లితే విప్లవ రైతు కన్నీళ్లతోటి పంట వేస్తే అది విప్లవం అవుతున్నటువంటి విషయాన్ని చెప్పారు. అంటే విప్లవాన్ని కూడా చెప్పినటువంటి పద్ధతి, విప్లవాన్ని చాలామంది చెప్పారు, వందల మంది చెప్పారు. సుబ్బారావు పాణిగ్రాహి దగ్గర నుంచి విప్లవానికి సంబంధించి చెప్తున్నటువంటి అత్యంత అద్భుతమైనటువంటి విప్లవ నిర్వచనాలు వచ్చాయి. దీంట్లో మన ఖమ్మం జిల్లా మిత్రుడు బ్రహ్మాండంగా ఆయన మొత్తం జాషువాలాగా పద్యాలు పాడాడు, విశ్వనరుడు చెప్పాడు, అట్లాగే విషనరుడు చెప్పేసిండు. దీంట్లో ఉన్న పోలికలు మొత్తం చెప్పిండు. ఎక్కడ పెడ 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 విరుచుకుపడ్డాడో, ఎక్కడ గణగణగమన్నాడో అన్ని మొత్తం చెప్పిండు. ఎక్కడ శ్రీశ్రీ ఉన్నాడో, ఎక్కడ నాకు అనిపిస్తుంది ఇది చూస్తుంటే దీంట్లో రొమాన్స్ చేశాడు బాగా కవిత్వం.
శివసాగర్ లాగా రొమాన్స్ చేశాడు. ఇప్పుడు శంభుకుడు చిరునవ్వుతో రాముడి శిరచ్ఛేదం చేస్తున్నాడు. ఏకలవ్యుడు ద్రోణుడి బొటన వేలిని గొడ్డలితో నరుకుతున్నాడు. ఇది శివసాగర్ స్టైల్. అంటే కవిత్వం మొత్తం విప్లవ కవిత్వం వస్తున్నటువంటి దిక్కుమొక్కు లేని జనం అన్నటువంటి స్వరం నుంచి వచ్చినటువంటి కవిత్వం నుంచి శివసాగర్ విత్తనం చనిపోతూ పంటను వాగ్దానం చేశాడు. అంటే కవిత్వాన్ని చెప్పే పద్ధతి, శైలి ఉంటుంది కదా. అందుకే నేను మొదటి వాక్యం చెప్పినటువంటి వాక్యం మీద మళ్ళీ స్టికానే మాట్లాడతా. చింతకింది శివశంకర్ కవిత్వం చదువుతుంటే ఒక వాగ్దానం చేసినట్లుగా ఉంది కవిత్వానికి. అది చాలా నచ్చినటువంటి అంశం. నా కవిత్వాన్ని వాగ్దానం చేశాడు. కొత్త కవి ముప్పై ఏళ్ల తర్వాత ప్రతి ముప్పై ఏళ్ళకి కాలం మారుతుందంటారు. ప్రతి ముప్పై ఏళ్లలో చాలా మార్పులు జరుగుతాయి అంటారు. ప్రతి ముప్పై ఏళ్లలో కొత్త నీరు వస్తుందంటారు. ఆ కొత్త నీరు, కొత్త మార్పు ఏదైనా ఉంటే అది ఇగో ఈ చింతకింది శివశంకర్ రూపంలో వచ్చిందా, అది నేను చెప్పబోయే. అట్లా వస్తాయి మార్పులు వస్తాయి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, అంటే కొన్ని కొన్ని మాటలు కొంచెం ఇబ్బందికరంగా కూడా ఉంటాయి, కొన్ని కొన్ని మాటలు ప్రేమపూర్వకంగా ఉంటాయి, కొన్ని కొన్ని పొగడ్తల రూపంలో ఉంటాయి, కొన్ని కొన్ని అవార్డులు శివశంకర్ అవార్డులు దుప్పట్ల కోసం చాలామంది శాలువల కోసం చూస్తుంటారు. నేను శివసాగర్ సభలో స్పష్టంగా చెప్పిన, ఏ శాలువా పడకుండా ఉండటం వల్లనే శివసాగర్ అన్నటువంటి వాడి కవిత్వం సజీవంగా వెలుగుతుంది ఇప్పటికి కూడా గుండెల్లో, జనం గుండెల్లో అని చెప్తున్నారు. కవిత్వాన్ని అట్లా కవిత్వాన్ని గుండెల్లో దాచుకునే విధంగా రాయాలి వాక్యం. నాకు ఏ పేజీ చూసి ఏం చదువుదామంటే నాకు అనిపిస్తుంది, ఇది మన బ్రహ్మతల నుండి పుట్టిన బ్రాహ్మణులకు, బాహువుల నుండి పుట్టిన క్షత్రియులకు, తొడల నుండి పుట్టిన వైశ్యులకు, పాదాల నుండి పుట్టిన శూద్రులకు నాదొక విన్నపం. ఇవన్నీ ఇప్పటివరకు ఇదంతా మామూలే, రొటీన్. ఓ మాట్లాడి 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 మా కత్తి పద్మారావు ఉపన్యాసం చెప్పి చెప్పి ఓ ఓ ఓ అని చెప్పి రథచక్రాలు నడిపించి నడిపించి ఉన్నాడు, రొటీనే ఇది. కానీ నాదొక విన్నపం, ఇక్కడ కవిత్వాన్ని మనోడు రొమాన్స్ చేస్తాడు. మరొక జన్మంటూ ఉంటే తల్లి కడుపులో నుండి పుట్టండి, మానవత్వంతో బ్రతకండి. ఇది కవిత్వానికి ఒక పద్ధతి, ఇది మార్పు. ఇక్కడ తిప్పేస్తాడు. అంటే ఆయన చెప్తున్నటువంటి పద్ధతిలో మా వేముల ఎల్లయ్య గారు, నేను మేము కూడా బాగానే అరిచినాం, తక్కువేం అరవలే, అరిచి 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 మామూలు అరుపులు కాదు, సరిసినట్టు అరిచినాం. కానీ ఈ శివశంకర్ రాస్తున్న దాన్ని చూస్తే మనోడేదో కొంచెం కొత్త బాట, కొత్త రూట్ కనుక్కున్నాడని చెప్పి నాకు అనిపించింది. మనువు ప్రకారం మన్వంతరాల దృష్ట్యా కొందరు పాదాల నుంచి పుట్టడమే నిజమైతే మర్మాంగం కంటే పాదం పవిత్రమైందని అరిచినటువంటి కంఠానికి ఇది కొంచెం కొత్తగా అనిపించింది. ఇది ఈ స్వరం చాలా శక్తివంతమైన స్వరం అనిపించింది. అది చెప్పడం కోసం ఇక్కడికి వచ్చిన. చాలా వరకు రావాల్సినటువంటి కొత్త స్వరాలు, కొత్త కంఠాలు.
ఎగేయడం. అట్లాగే అతను నగ్నదేహాల శ్వేతపత్రాల్ని చదివి ఉన్నాం ఇంతకు ముందే. కానీ ఇక్కడ తను తాను చూస్తున్నప్పుడు విషనరుడు ఎట్లా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. ఫస్ట్ తనలో తాను చూసుకుంటున్నాడు, తనను తడుపుకొని తర్వాత సమాజాన్ని అడుగుతున్నాడు. బాగా గాయపడకుండా బాధపడకుండా వాక్యం రాదు. అట్లా రాకుండా కూడా వాక్యం వస్తే అది కవిత్వం కాదు. ఎందుకు రాసావు నువ్వు ఇదంటే, రాయడం వెనక ఉన్న నేపథ్యం ఉంది, ఒక బాధ ఉంది, ఒక దుఃఖం ఉంది. కానీ ఇంత చేసి బ్రహ్మాండంగా నడుచుకుంటూ పోతుంటే కూడా, ఏయ్ శివశంకర్ అరే మనోడు పిల్లడే కదా, అరే ఇటు రారా నువ్వు అని చెప్పి పిలుస్తుంటే అక్కడ కొంచెం బాధ అనిపిస్తుంది. ఎవరు ఏమో బ్రహ్మాండంగా ఇంగ్లీష్ చదువుకుంటుని, ఇంజనీరింగ్ చదువుకుంటుని, బ్రహ్మాండంగా ఉన్నతమైన దశకు వస్తుంది, ఇక్కడికి వస్తే మళ్ళీ అక్కడ పటేల్ వచ్చి ఇటు పిలిచి రా అని పిలుస్తుంటే ఎక్కడో గుండెలో చివుక్కుమంటది. అరే నేను ఎక్కడ తక్కువరా నాయన, ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని విశ్వనరులాగా నేను ఎదుగుతున్నట్టు నన్ను పట్టుకొని ఇప్పటికీ నన్ను ఎందుకు చిన్న చూపు చూస్తున్నావు నువ్వు అన్నటువంటి చూపు ఉంది కదా, ఆ చూపు కవిత్వం కావాలి, అది విసిరే గొడ్డలి కావాలి, బాణం కావాలి, అది కవిత్వం. కవిత్వం అంటే ఏది పడితే రాస్తే కవిత్వం కాదు, అది రాశాడు మనం. అది ఒక స్పష్టమైన రూపాన్ని తీసుకొచ్చి పెడుతున్నాడు మనకు. అందుకే కదిలించేది కవిత్వం కావాలన్నటువంటి మాటని ఇప్పుడు దాకా చెప్పుకొని చెప్పుకొని వచ్చేది అంటే అట్లాంటి కదిలించే కవిత్వాలు రాయాలని, అలాంటి కవిత్వాలు చెప్పాలని. చాలా వరకు శివశంకర్ పుస్తకంలో మనం విశ్వమంతా విస్తరించేలా ఒక శ్వాస వదలండి, ఆకాశం చూసేలా ఒక పిడికిలి పట్టి చూడండి, ఆ పిడికిలి ఇంకొన్ని పిడికిళ్ళకి ఊపిరి పోసేలా అంటున్నారు. మేమైతే బిగి పిడికిలే వేసినాం, గోడల మీద రాసి రాసి బిగి పిడికిలు వేసి వేసి ఉన్నాం. కానీ మనోడు రాసిన పిడికిళ్ళు ఏమన్నా కొత్త కొత్తదనం ఉందా అంటే ఈ పిడికిలి మళ్ళీ ఒక కొత్త పిడికిలిగా మారడానికి కావాల్సినటువంటి జీనా హైతో మర్నా సీకో కదం కదం పర్లాడినా సీకో అన్న దానికి రూపం మార్చి కొత్తగా చెప్తున్నాడు. అది విశేషం. అంటే కవిత్వాన్ని చెప్పేటప్పుడు దాంట్లో అతను తీసుకునే ఎత్తుగడ. ఇంజనీరింగ్ చదివిన పిల్లవాడంటే నాకు ఇంకా సంతోషం అనిపించింది. మాకు నా నారాయణ స్వామి గుర్తుకొస్తున్నాడు. సాంస్కృతిక సామ్రాజ్యవాదం మీద ఎథెంటిక్గా మాట్లాడే నారాయణ స్వామి గుర్తొస్తున్నాడు. అడవి ఏడ్చింది అని పాటలు రాసినటువంటి నారాయణ స్వామి లాగా స్వరం విప్పి రాస్తున్నాడు. అది ఒక పద్దెనిమిది ఏళ్ల పిల్లగాడు రాస్తే మాకు ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం చాలా గొప్ప కవిత్వం రాస్తున్నాడు అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ శివశంకర్ అదే మార్గంలో అదే పాటలో కొత్త రూపంలో రాస్తున్నాడు, అదే అంశాన్ని చెప్తున్నాడు. ఏం మారలే, ఎక్కడా మారలే, మార్పులు జరగలే. ఆ జరగని మార్పుని మనకు కొత్తగా చూపిస్తున్నాడు, కొత్తగా చెప్తున్నాడు. అది శివశంకర్ కవిత్వంలో ఉన్నటువంటి. మీరందరూ కూడా ఎంఏ తెలుగు విద్యార్థులు కాబట్టి మనోళ్ళు ఆల్మోస్ట్ అలా ఎంఫిల్ పిహెచ్డి చేసినంత పని చేసేసారు ఇప్పటికే. మాట్లాడిన వాళ్ళంతా కూడా దాంట్లో ఏముంది సారమని.
మీరు కూడా ఎంఏ తెలుగు చదివేవాళ్ళు. అంటే ఎంఏ తెలుగు చదివితే కవిత్వం వస్తుందని నేనేం అనుకోను. ఎంఏ తెలుగు, ఎందుకంటే ఎంఏ తెలుగు చదివిన వాళ్ళంతా కూడా కవిత్వం అయితే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు ఎంతమంది ఉంటారండి విద్యార్థుల సంఖ్య సుమారుగా తెలుగు డిపార్ట్మెంట్లో?
సుమారుగా వందేళ్ళంటే ఒక లక్ష మంది ఉండొచ్చు.
లక్ష మంది కవులు ఉన్నారా? ఉండరు. చదువుకునే వాళ్ళు, అధ్యయనం చేసేవాళ్ళు, తర్వాత వెంటనే ఉపాధ్యాయ వృత్తిలో పోయేవాళ్ళు, వేరే వృత్తిలో పోయేవాళ్ళు, రకరకాలుగా ఉంటుంటారు. కాబట్టి ఆ ఆర్ట్స్ కాలేజీ మెట్ల నుంచి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులుగా మీరు మొత్తం కూడా శివశంకర్ని బాగా ఆకలింపు చేసుకోండి, అవగతం చేసుకోండి. దీంట్లో ఉన్నటువంటి కవిత్వ అక్షరాల్ని మీరు కొంచెం సీరియస్గా అధ్యయనం చేయండి. ఒక మంచి శైలి ఉంది. అయితే సుందరయ్య గారు ఇందాక మనం అనుకున్నట్టుగా మనోడు ఇక్కడ దాకా ఆగుతాడనేం కాదు, ఓన్లీ కులం గోడల మధ్యలోనే ఆగడు. సమాజంలో ఉన్న అనేక అడ్డుగోడల్ని పగలగొట్టడానికి కూడా విశ్వరూపం తీసుకునే దశ కూడా ఈ కవికి తప్పకుండా వస్తుంది, ముందుకెళ్తాడు. కాబట్టి మనోడు తెలివిగా ఏం చేస్తారంటే ఒక గొప్ప స్టాంపింగ్ వేస్తారు. మనోడు దళిత కవి ఇట్లా గుద్ది పడేస్తారు, కథ ఇక అయిపోతాడు, ఇక ఇక వాళ్ళ ఓడు మనోడిగా అక్కడే అయిపోతాడు. లేదు లేదు, జీవితం యొక్క అడుగు పొరలు తెలిసిన వాడే విశ్వాంతరాలలో ఉన్నటువంటి అన్ని విషయాల్ని చెప్పగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, ఆ చూపు, దృష్టి ఉంటుంది. కాబట్టి అన్ని కోణాలని చెప్తాడు, అన్ని మార్గాల్ని చెప్తాడు, వెతుక్కుంటాడు. యువకుడు బ్రహ్మాండంగా టార్చ్ వేసి ముందుకు సాగుతాడు. ఆ విశ్వాసం, ఆ వాగ్దానం చేస్తున్నటువంటి శివశంకర్కి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ, చాలా వరకు సమాజంలో ఉన్నటువంటి ఎనభై ఐదు శాతంగా ఉన్నటువంటి, తొంభై శాతంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించినటువంటి సాహిత్యం ఇప్పటి వరకు వెలుగులోకి రావాల్సింది ఇంకా రావాలి, చాలా రావాలి. ఆ వెలుగులోకి రావాల్సినటువంటి సాహిత్యాన్ని మొత్తం కూడా ఇప్పుడు వెలికి తీయవలసినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని బయటకు తేవాలి. చాలా వరకు భిన్న వాదాలు, భిన్న ధోరణులతో ఉన్నటువంటి సాహిత్యం కూడా వచ్చింది. స్త్రీవాదాలు, దళితవాదాలు, బీసీ వాదాలు, ఈ వాదాలన్నిటికీ సంబంధించినటువంటి సాహిత్యం కూడా ఉంది. ఈ సాహిత్యాన్ని కూడా మనం వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి నేను సాహిత్య అకాడమీ చైర్మన్గా వాటన్నిటిని కూడా వెలుగులోకి తీసుకురావడానికి కావాల్సిన కృషిని మేము మొదలుపెట్టాము, తవ్వకాలు మొదలుపెట్టాము. కాబట్టి అన్ని పార్శ్వాలు, గిరిజన సాహిత్యం, దళిత సాహిత్యం, బహుజన సాహిత్యం, అట్టడుగు వర్గాల సాహిత్యం, డక్కలి సాహిత్యం, మాదిగ సాహిత్యం, ఈ సాహిత్య పొరలన్నీ రాకపోతే అది సర్వసమగ్రమైనటువంటి తెలుగు సాహిత్యం కాదు. ఈ రూపాలన్నిటికీ సంబంధించినటువంటి రచనలను తీసుకురావడం, వెలుగులో పెట్టడం, వాటిని ముద్రించడం, భావితరాలకు అందించడం ఈరోజు సాహిత్య అకాడమీగా ఒక కీలకమైనటువంటి కర్తవ్యాన్ని, బాధ్యతని నిర్వహించడం కోసమే ఈ సాహిత్య అకాడమీని ప్రారంభించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక సాహిత్య అకాడమీని ఎందుకు ప్రారంభించారంటే, సాహిత్య అకాడమీకి సంబంధించినటువంటి అన్ని వర్గాలకు మనకున్నటువంటి సకల సంపదల్ని సృష్టిస్తున్నటువంటి చేతి వృత్తులు, కుల వృత్తుల దగ్గర నుంచి వస్తున్న సాహిత్యం మొత్తాన్ని కూడా రికార్డు చేయాలి. ఇప్పటి వరకు విస్మరించబడినటువంటి విస్మృత సాహిత్యం మొత్తాన్ని కూడా వెలుగులోకి తేవాలి. ఆ వెలుగులోకి తెచ్చే పనిని కూడా సాహిత్య అకాడమీ బాధ్యతగా, దాన్ని కర్తవ్యంగా చెయ్యమని మొత్తంగా ఒక ఆదేశానుసారమే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సాహిత్య అకాడమీ చేపడుతుంది. అందుకే మీరందరూ కూడా పరిశోధకులుగా భావి భారత కవిత్వ సాహిత్య రథచక్రాలను నడిపించేటువంటి విద్యార్థులుగా మీ ముందు జరగడం పుస్తకావిష్కరణ నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సాయంత్రం పూట వచ్చి ఆహా వాహ్ వాహ్ ఓహో అని పోయేవాడు కాకుండా దీన్ని ఆస్వాదించేవాడు, దీన్ని ఆచరించేవాడు. మళ్ళీ మొదటి వాక్యానికి వస్తే కవిత్వాన్ని రాయడం కాదు, జీవించడం, ఆ జీవించే పరిస్థితికి రావడం, అట్లాగే మనం అనుకున్నటువంటి భావజాలాన్ని నలుగురికి పంచిపెట్టడం, ఇది కవిత్వం చేయాల్సినటువంటి పని. కాబట్టి వాట్సాప్లోంచి సెల్లుల్లోంచి మోగాల్సినటువంటి ధ్వనులు ఏంటంటే ఇప్పటిదాకా వినిపించినటువంటి మూలుగుల్ని మనకు అందించాలి. వాట్సాప్లో ఇప్పటిదాకా ఏ వార్త రానటువంటి వార్తని వెలుగులోకి తెచ్చి దాని ద్వారా మీ యొక్క కవిత్వాన్ని, సాహిత్యాన్ని చెప్పాలి. చాలా వరకు చాలా వందల వందల సంఖ్యలో వీటన్నింటినీ కూడా మనల్ని మరిచే విధంగా చేసే మార్కెట్ అనేది ఒకటి బ్రహ్మాండమైన మార్కెట్ ఉంది. దీంట్లోంచి దళితవాదం నుంచి, బహుజనవాదం నుంచి భారత రాజ్యాంగ రక్షణ దాకా పోయేటువంటి పరిస్థితి ఈ యొక్క సాహిత్య లోకం నుంచి జరగాల్సిన కృషి చాలా ఉంది. కాబట్టి తెలంగాణ సాహిత్యం, తెలంగాణ సాహిత్యకారులు, తెలంగాణ సాహితీవేత్తలు అన్ని వర్గాలకు అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు మామూలు పని చేయలేదు. ఇలా గర్వంగా మనం చెప్పుకోవచ్చు. తెలుగు సాహిత్యం, తెలంగాణ సాహిత్యం ఏం చేసిందంటే ఒక రాష్ట్రానికి కావలసినటువంటి, రాష్ట్ర సాధనకు కావలసినటువంటి భూమికను పోషించింది, కీలక పాత్ర వహించి మొత్తం ఉద్యమ మెడలో గంట కట్టింది కవిత్వం, సాహిత్యం, పాట, కథ, నవల. కాబట్టి అట్లాంటి గొప్ప చారిత్రక వారసత్వం ఈరోజు ప్రపంచ పటం మీదనే తెలంగాణ సాహిత్యానికి ఉంది. ఆ యొక్క వారసత్వాన్ని మీరందరూ కొనసాగించాలని నిజంగా రవీంద్ర భారతిలోకి మీ అడుగులతోటి, ఈ సభతోటి ఈ ప్రాంగణం అంతా ధన్యమైపోయిందని భావిస్తూ జై తెలంగాణ.